అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్ ముహమ్మదిన్ వ అలా ఆలిహి వసహ్బిహి వమన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. ప్రియ వీక్షకుల్లారా, Guidance2 అల్లాహ్ అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నా పేరు సయ్యద్ అబ్దుస్సలాం. నేను ప్రసంగించబోయే అంశం శుచీ శుభ్రత. అరబీలో తహారత్ అంటే నిఘంటు ప్రకారం శుచీ శుభ్రత అని. తహారత్ అనేది రెండు విధాలుగా ఉంటుంది. మనిషి తన దేహాన్ని మలినాల నుండి శుభ్రపరచుకోవడం, అలాగే తన ఆత్మను మనోమాలిన్యం నుండి శుభ్రపరచుకోవడం. islam శుచీ శుభ్రతల విషయమై ఎక్కువ నొక్కు పెడుతుంది. ఖురాన్లో ఈ విధంగా సెలవేయబడింది, ఇన్నల్లాహ యుహిబ్బుత్ తవ్వాబీన వ యుహిబ్బుల్ ముతతహిరీన్. నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు తాలా తౌబా చేసుకుంటూ ఉండేవారిని, శుచి శుభ్రతలను పాటించేవారిని ప్రేమిస్తాడు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, శుచి శుభ్రతలు విశ్వాసపు భాగమని. నమాజు చేసే ప్రతి వ్యక్తి శుచి శుభ్రతలను పాటిస్తాడు. అతని యొక్క దుస్తులు, నమాజు చేసే అతని దుస్తులు పరిశుభ్రంగా ఉండాలి, అతను పరిశుభ్రంగా ఉండాలి, అతను నమాజు చేసే స్థలం అనేది పరిశుభ్రంగా ఉండాలి. islam శుచి శుభ్రతల విషయమై చాలా చక్కటి యొక్క ఉపదేశాల్ని, నియమాల్ని ప్రబోధించింది. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వతహాగా తన యొక్క అనుయాయుల్ని శుచి శుభ్రతలకు సంబంధించిన శిక్షణ ఆయన ఇచ్చారు. ఓ పల్లెటూరు యొక్క బైతు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మస్జిద్ నబవీలో వచ్చి అతనికి సంస్కారం తెలియదు గనుక అతను మూత్రం పోసేశాడు. సహాబాలు అతన్ని కొట్టడానికి ఎగబడ్డారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారించారు. అతని అవసరం తీర్చుకున్న తర్వాత అతన్ని దగ్గరకు పిలిచి, చూడు నాయన, ఇది ప్రార్థనాలయం, ఇక్కడ కాలకృత్యాలు లాంటివి తీర్చుకోకూడదు అని ఎంతో మెల్లగా ఎంతో మంచిగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నచ్చజెప్పారు. అలాగే అతను పోసిన యొక్క మూత్రం మీద నీళ్లు కుమ్మరించవలసిందిగా సహచరుల్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పురమాయించారు. ఓసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమాధి దగ్గర నుండి వెళుతూ, ఈ సమాధిలో ఉన్న వ్యక్తి శిక్షకు గురి కాబడుతున్నాడు, కారణం అతను వహించిన అశ్రద్ధ. అతను మూత్ర విసర్జన చేసేటప్పుడు ఆ మూత్రం తాలూకు తుంపర్ల పట్ల అతను అశ్రద్ధ వహించేవారు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఇలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన అనుయాయుల్ని జాగరూకపరిచారు. శుచి శుభ్రతల విషయంలో కడు అప్రమత్తంగా వ్యవహరించాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాక పూర్వం అనేది అరబ్బుల్లో సైతం శుచి శుభ్రతల పట్ల అంతగా పట్టింపులు ఏమీ ఉండేవి కావు. కాబట్టి వారు పళ్ళు కూడా కడిగేవారు కాదు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నా సముదాయానికి ఇబ్బందికరంగా మారుతుంది అన్న భయమే గనక నాకు లేకున్నట్లయితే నేను మిస్వాక్ని ప్రతి నమాజుతో తప్పనిసరి చేసేవాడిని అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక మనం స్నానం చేయడం కానీ, సువాసన పూసుకోవడం కానీ, అలాగే మంచి బట్టలు ధరించడం కానీ ఇవన్నీ islam ప్రబోధించే యొక్క విషయాలు. అలాగే మనుషులు నడిచి వెళ్ళే దారిలో నీడ ఉన్న చెట్టు కింద నిల్వన్న నీరులో కూడా మనం మూత్ర విసర్జన అనేది చేయకూడదు అంటుంది islam. మన మాట కొనసాగుతుంది, అయితే ఓ చిన్న విరామం తర్వాత. ప్రియ వీక్షకులారా, Guidance2 అల్లాహ్ అన్న ఈ కార్యక్రమంలోకి మరొక మారు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. తను డాక్టర్ ఒక muslim యువకునితో పాటు బైక్ మీద వెళుతున్నాడు. ఆ muslim యువకులు అకస్మాత్తుగా దారి మధ్య బండి ఆపి దారిపై పడి ఉన్న, రోడ్డు మీద పడి ఉన్న చెత్తను తీసి పారేశాడు. ఆ సమయంలో ఆ డాక్టర్కి చాలా కోపం వచ్చింది. ఈ చెత్తను తీసి పారేసేందుకు ఇతను బండి ఆపాడా అని అతను కాస్త విసుక్కున్నాడు కూడా. అతనికి సమాధానమిస్తూ ఆ కుర్రాడు చెప్పిన మాట ఏమిటి తెలుసా? ఇది మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హితబోధ. దారిన పడి ఉన్న హానికర వస్తువును తీసి పారేయడం కూడా పుణ్యకార్యమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారని అతను చెప్పాడు. అదే మాటకు ప్రభావితుడైన ఆ డాక్టర్ తర్వాత islam గురించి తెలుసుకొని అల్హమ్దులిల్లాహ్ islam స్వీకరించాడు. ప్రియ వీక్షకులారా, దేహ పరిశుద్ధత ఎంత అవసరమో ఆత్మ యొక్క పవిత్రత అనేది కూడా అంతే ముఖ్యం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, 5 విషయాలు ప్రకృతి సిద్ధమైనవి. అందులో మీసాలు కత్తిరించడం, నాభి కింది వెంట్రుకలను తీయడం, గోళ్ళు కత్తిరించడం, చంకల్లోని వెంట్రుకలు తీయడం, తదితర యొక్క ఖితాన్ చేయడం అన్న విషయాల్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పేర్కొనడమే కాకుండా ఎవరికైతే తల వెంట్రుకలు ఉన్నాయో వారు తమ తల వెంట్రుకలను సవరించుకోవాలని కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. నాడు మన పూర్వీకులు అవలంబించిన యొక్క శుచి శుభ్రతలను చూసి అనేక మంది అల్హమ్దులిల్లా islam స్వీకరించారు. మరి నేటి మన పరిస్థితి అనేది దీనికి పూర్తిగా విరుద్ధంగా ఉంది. శుచి శుభ్రతని పాటించే పాటించని వ్యక్తులు మూడు రకాలుగా మనకు కనబడతారు. స్వీయ యొక్క శుచిని కూడా శుభ్రతను కూడా పాటించని వారు, స్వగృహ యొక్క శుభ్రతను కూడా పాటించని వారు. కొందరు స్వీయ యొక్క శుభ్రతను పాటిస్తారు, స్వగృహ శుభ్రతను కూడా పాటిస్తారు, కానీ తన ఒంట్లోని ఇంట్లోని చెత్త చెదారాన్ని తీసుకెళ్ళి వీధిన విసిరేస్తూ ఉంటారు. అలా దాని తాలూకు చెడు ప్రభావం తమపై పడదన్న యొక్క ధీమాతో వారు ఉంటారు. పరిసరాలు కలుషితమైతే మనం కూడా రోగబారిన పడడం తప్పనిసరి కదండి. ఇక భారతదేశంలోని ముస్లింల మహల్లాలను మనం తీసుకున్నట్లయితే అవి చాలా అపరిశుభ్రంగా ఉంటాయి. ఎందుకయ్యా ఇలా ఉన్నాయి అంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, మున్సిపాలిటీ పట్టించుకోవడం లేదని సాకులు చెప్తారు. నిజంగా మన ఇల్లుని మనం చక్కదిద్దుకోలేమా? మన అవసరాల్ని మనం తీర్చుకోలేమా? ప్రతిదానికి ప్రభుత్వం రాలా, ప్రతిదానికి మున్సిపాలిటీ రావాలా? నేడు భారతదేశంలో అనేక యొక్క మారుమూల గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎటువంటి ప్రభుత్వ శాఖ లేదు, ఎటువంటి మున్సిపాలిటీ లేదు. అయితే ఆ ఊరి ప్రజలే ఆ ఊరి పనులు చేసుకుంటూ ఆదర్శవంతులు అవుతున్నారు. మరి అలాంటప్పుడు శ్రేష్ఠ సముదాయానికి చెందిన మనం మన యొక్క అశుద్ధతను మనం దూరం చేసుకోలేమనక ఆత్మ సమీక్ష మనలోని ప్రతి ఒక్కరిలో ఉండాల్సి ఉంది. ఇక కువైట్ రాజ్య విషయానికి వచ్చినట్లయితే అల్హమ్దుల్లాహ్ కువైట్ రాజ్యంలో చాలా చక్కటి శుభ్రత ఏర్పాట్లు ఉన్నాయి. అడుగు దూరంలో మనకు డస్ట్బిన్ కనబడుతుంది. అయితే ఇక్కడ కూడా ఒక ప్రశ్న, ఎంతమంది తన ఒంట్లోని తమ యొక్క ఇంట్లోని చెత్తను తీసుకెళ్లి ఈ డస్ట్బిన్లో పడేసే ప్రయత్నం చేస్తున్నారు చెప్పండి? విషయం అర్థం కాలేదా? శుక్రవారం వెళ్ళి మాలియాలో చూడండి, శుక్రవారం వెళ్ళి మిర్గాబ్లో చూడండి. పాపం మున్సిపాలిటీ యొక్క కార్మికుడు అయ్యా ఇక్కడ మీరు చెత్త పడేయకండి అంటే ఒకడు చాయ్ తాగి పారేస్తున్నాడు, ఒకడు తమలపాకు నమిలి ఉమ్మేస్తున్నాడు, ఒకడు సిగరెట్ తాగి అక్కడ పారేస్తున్నాడు. సో కొందరైతే సందు దొరికితే వెళ్ళి అక్కడ తమ యొక్క కాలకృత్యాలు తీర్చుకుంటున్నారు కూడా. ఇది నిజంగా భారతీయులుగా మనకు తలవంపు లాంటి చర్యగా మనం భావించాలి. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ యొక్క శుచి శుభ్రతల యొక్క నియమాల్ని చెప్పారో వాటిని మరింతగా అవగాహన వాటి పట్ల కలిగి మనం పాటించినట్లయితే మనము చక్కగా ఆరోగ్యంగా ఉంటాము, పరిసరాలు ఇతరులు కూడా ఆరోగ్యంగా ఉంటారు. మా ఈ మాటను ఇంతసేపు శ్రద్ధగా వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహ్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.